అవునా కాదా? ఫైవ్ జీబీ అని చెప్తున్నాను నేను, టూ జీబీ కాదు, ఇచ్చింది టూ జీబీ అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, వర్షాలు పడతా ఉన్నాయి. ఇప్పుడు అసలే జగిత్యాల జిల్లా ఈ రోజు మన సమ్మె ఏం చేసారు? జీతాలు కడిగేస్తారు. అంత మగను మేము ఇప్పటికేం మర్చిపోలేదు. ఆ జీతాలు ఎట్లా రావన్నా అట్లే రప్పిస్తాం. ఎవరు కట్టన్నా వాళ్ళే కట్టాలి. కట్టకపోతే నీ జీతంలోకి వెళ్ళి వసూలు చేశానా ఈరోజు అంగన్వాడీ టీచర్ల కాయాలకు ఇప్పిస్తాం మేము. ఆ శక్తి సిఐటికి ఉన్నది. అందుకని చెప్తా ఉన్నాం, ఈరోజు పోరాటం చేస్తే నష్టపోయేది మనం కాదు, నష్టపోయేది ప్రభుత్వం. మన ప్రభుత్వమా? ప్రభుత్వం. అందుకని చెప్తాను, ఇప్పుడు మీ జీతాలు మేము అడతలేం, వాళ్ళ జీతాలు లెక్క మనం ఇవ్వట్లేం. ఇప్పుడు ఆయన కలెక్టర్కి ఇస్తాడా? ఆయనకు బిల్డింగ్ ఉంటుంది, ఆయనకు కారు ఉంటుంది, ఆయనకు ముందర జీపు, వెనుకో జీపు, ఆయన కింద పడకుండా మీద పడకుండా వాన నువ్వు ఏమన్నా కానీ నువ్వు బురదవాడి కుంటలవాడి ఏమన్నా బురద కొట్టుకోపో, నాకు సంబంధం లేదు, కానీ నాకు రిపోర్ట్ కావాలి. ఇవి అన్ని రిపోర్ట్ నాకెందుకు అయ్యా? నువ్వు ఏ రిపోర్ట్ ఇస్తావు ప్రభుత్వానికి అసలు? నీ ముందర కూడా ల్యాప్టాప్ కూడా కంప్యూటర్ ఉంటుంది కదా, మరి కదా మేము చేయాలంటలేం కదా, చేస్తాం చెప్తున్నాం. కానీ అది అంగన్వాడీ కేంద్రాల్లో ఒకటే యాప్ ఉండాలి, ఒక యాప్ తర్వాతనే నిర్వహిస్తాం. అది కూడా ఇప్పటికి చెప్తా ఉన్నా, అంగన్వాడీల ఐక్యత రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని పరిష్కరించాలి, అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలి, అంగన్వాడీల సమస్యలను నిర్వహించాలి, ప్రీ ప్రైమరీ స్కూళ్ళను అంగన్వాడీ కేంద్రాలను నిర్వహించాలి, ప్రీ ప్రైమరీ స్కూళ్ళను అంగన్వాడీ కేంద్రాలను ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ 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 జిందాబాద్. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
నమస్కారము. ఈరోజు జగిత్యాల జిల్లాలో మేము ఈ ధర్నా నిర్వహించడానికి ముఖ్య కారణము, ముఖ్య ఉద్దేశము ఏంటంటే ప్రీ ప్రైమరీ స్కూళ్ళను మన ప్రైమరీ స్కూల్లో నిర్వహించు నిర్వహించడానికి ఈ ప్రభుత్వము, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ యొక్క నిర్ణయాన్ని చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రైమరీ స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీని నిర్వహించడానికి వాళ్లకు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ఇప్పుడు అది ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిండ్రో దాని ద్వారా ప్రీ ప్రైమరీని ప్రైమరీ స్కూల్లో నిర్వహించినట్లయితే యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఐసిడిఎస్ వ్యవస్థ మొత్తము నిర్వీర్యం అయిపోతుంది. ప్రీ ప్రైమరీ అంటేనే చిన్నపిల్లలు, ప్రీ ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలు. అది ఆ యాభై సంవత్సరాల నుంచి మన అంగన్వాడీ సెంటర్లలో మేము ప్రీ ప్రైమరీ నిర్వహిస్తున్నాము. ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి లేని ప్రీ ప్రైమరీ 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 స్కూళ్ళలో నిర్వహించడానికి ఇప్పుడు ఆ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మరి అంగన్వాడీ టీచరు ఆయాల కడుపుల మీద కొట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Three three plus four plus five plus పిల్లల్ని ఈ రోజు ప్రీ ప్రైమరీకి ప్రైమరీ స్కూల్కి ఇచ్చేస్తే మరి మా అంగన్వాడీ సెంటర్లలో ఏ పిల్లలు ఉంటారు? మరి అసలు అంగన్వాడీ సెంటర్ లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వాలు ఈ రోజు పాటుపడుతున్నాయి. అందుకు గాను మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఈ ధర్నాను పెట్టడం జరిగింది. మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నా జరుగుతుంది. ఏంటంటే మరి ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ pre primary school, creche centre, mobile anganwadi సెంటర్లను రద్దు చేయకపోతే మాత్రము మేము ఇంకా కూడా గట్టిగా ధర్నాలు కాదు సమ్మెకు కూడా దిగుతామని మేము ఈ ప్రభుత్వాలకు ఈ ఈ ధర్నా ధర్నా చేయడం తెలియజేస్తున్నాం. సిఐటి తరపున మేము ఎంత దూరమైనా పోతాం, ఎంతవరకైనా కొట్లాడతాము. సిఐటి ఇప్పుడు మాకు అండగా ఉన్నంత వరకు కూడా మేము ఈ ధర్నాలను ఎక్కడి వరకు ఈ ఒక్క రోజు కాదు, ఇదిగిన వెనుకకు ఈ ప్రీ ప్రైమరీ అనేది వెనుకకు తీసుకోకపోతే మాత్రము సమ్మె కూడా కూర్చోవడానికి మేము వెనకాడమని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.